నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో దేశవ్యాప్త సమ్మె విజయవంతంగా ముగిసింది. ఈ సమ్మెలో C I T U, A I T U C నాయకులు పాల్గొన్నారు. జీడిమెట్ల నుండి బైకు కార్లతో పెద్ద ర్యాలీగా ఘట్కేసర్లోని బ్రాక్ బాండ్ వెంచర్లోకి చేరుకుంది. అనంతరం బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా C I T U నాయకులు చింతల యాదయ్య, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఎన్ సబిత, ఏఐటియుసి రాష్ట్ర నాయకులు కె జయచంద్ర, సిపిఐ మండల కార్యదర్శి లొట్టి ఈశ్వర్, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు ఎన్ సృజన మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది లేబర్ కోర్టులను నాలుగు లేబర్ కోర్టులుగా మార్చి కార్మికులను అనేక కష్టాలకు గురి చేస్తున్నారని, ప్రతి కార్మికుడికి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనము ఇవ్వాలని, ప్రతి కార్మికుడికి ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని, గత గ్రామ పంచాయతీ కార్మికులకు మున్సిపల్ జీతాలు ఇవ్వాలని, గత ఎనిమిది నెలల నుంచి ఏరియర్స్ ఇవ్వాలని కోరారు. మధ్యాహ్న భోజన కార్మికులకు వెంటనే బిల్లులు ఇవ్వాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అంగన్వాడీ టీచర్స్ పని భారం తగ్గించి వారికి ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలని, ముఖ్యమంత్రి తీసుకొని వచ్చిన రెండు వందల ఎనభై రెండు జీవోను రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీజేపీ మోడీ ప్రభుత్వం పన్నెండు గంటల పని తీసుకొచ్చి కార్మికుల నడ్డి విరుస్తున్నారని, సరియైన జీతాలు లేక, ఇచ్చే జీతాలు సరైన టైంకి జీతాలు అందక కార్మికులను ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఈ సమ్మె దేశంలో అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మున్సిపల్ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు ఈ సమ్మెలో ఉదయం నుంచే పాల్గొన్నారు. బీజేపీపై ఉన్న ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను సమ్మెలో పాల్గొని చూపించారు. ఇది గమనించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా దిగివచ్చి కార్మికుల చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అన్ని రంగాల కార్మికులను పర్మినెంట్ చేయాలని, వారికి ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని వీరు ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా కార్యదర్శి శ్రీనివాస్, ట్రాన్స్పోర్ట్ యూనియన్ అధ్యక్షుడు కడమంచి యాదగిరి, పోచారం మున్సిపల్ కార్మిక అధ్యక్షులు గాంధారి అశోక్, ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షుడు ఎం రామచందర్, అంగన్వాడీ రాష్ట్ర అధ్యక్షురాలు పేరిజాన్, జిల్లా అధ్యక్షురాలు సుచిత్ర, ఆశ మండల అధ్యక్షురాలు ఎస్ లక్ష్మి, మధ్యాహ్న భోజన మండల అధ్యక్షుడు శ్రీనివాస్, పుష్ప, పిఎన్ఎం కళాకారుడు కొండూరి భాస్కర్, ఎన్పిఆర్డి జిల్లా అధ్యక్షుడు కొయ్యడ చంద్రమోహన్, గుర్రం నాగమణి, చంద్రశేఖర్, మల్లేష్, ముత్తమ్మ, ఏ వేణుమాధవ్ తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
చూసే లోకం.
తల్లి చల్లి యాలిగ ఉండి ప్రేమను పంచిన పెరిగెను శోకం,
ప్రేమను పంచిన పెరిగెను శోకం, ప్రేమను పంచిన పెరిగెను శోకం.
సమాన హక్కుల కోసం యుద్ధం సాగే పోరుకు ఎప్పుడూ సిద్ధం. ఎర్ర ఎర్రని జెండా, ఎర్ర ఎర్రని జెండా, పేదోళ్ళ కండ, ఎర్ర ఎర్రని జెండో, అది చెమటల తడిసి ఎదిగే త్యాగాల కొండ,
అది చెమటల తడిసి ఎదిగే త్యాగాల కొండ,
ఇది చెమటల తడిసి ఎదిగే త్యాగాల కొండ.
ఇది చెమటల
కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, అంతకుముందు ఉన్న ఇంకా ఎన్నో పార్టీలు ఉన్నవి. ఎప్పుడైనా వచ్చి ఈ కార్మికుల గురించి ఉద్దేశించి, అమ్మా మీ జీతాలు మేము ఇప్పిస్తాం, మేము చేస్తాం మీకు న్యాయం అని ఎప్పుడన్నా వచ్చారు అనేసి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా కామ్రేడ్స్. కానీ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మిక సంఘాలుగా కమ్యూనిస్ట్ పార్టీలు, అనేక ప్రజా సంఘాలు, ఎర్ర జెండా పార్టీలే మీరు టీవీలో చూడండి, ఎక్కడైనా చూడండి. నేను సిటీ నుంచి వస్తున్నా, మన వాళ్ళు ఎక్కడ చూసినా ఎర్ర జెండాలే మాత్రమే కార్మికులను గురించి అక్కడక్కడ రోడ్లో అక్కడక్కడ టెంట్లేసి ఈరోజు ధర్నాలు చేస్తున్నారంటే అది ఎవరి కోసం కామ్రేడ్స్? మీకోసం. అది మీ ఐక్యత ఉండాలి. నేను చాలా మందిని చూస్తున్నా, ఇప్పుడు రోడ్డు మీద నేను వస్తుంటే మన కామ్రేడ్స్ మగోళ్ళు అందరు రోడ్ల మీద, షాపుల దగ్గర, అక్కడ హోటల్ దగ్గర ఉన్నారు. ఇదే కాదు ఐక్యత. కార్మిక ఐక్యత గురించి మనం చాలా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాల కింద కార్మికులకి చట్టాలు ఉండాలి, కార్మికుల పనిదినం ఎనిమిది గంటలు ఉండాలి, ఈఎస్ఐ కావాలి, పిఎఫ్ కావాలనేసి ఆ రోజు ఎంత ఐక్యతగా కొట్లాడినందుకే ఈరోజు మనం ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తున్నాం, ఈఎస్ఐ పొందుతున్నాం, పిఎఫ్ పొందుతున్నాం. ఇది మనకి తెలుసుకున్న అవసరం ఎంత ఉందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనకి ఈరోజు మనం అనుకుండవచ్చు, ఇక్కడ కూర్చున్నాం, మనకి ఇంటెలిజెన్స్ పోలీసు ఉంటారు, మనకు కనపడకుండానే వీళ్ళు ఎంత ఐక్యతగా ఉన్నారు, ఎంతమంది సమ్మెలో పాల్గొన్నారు, ఎంతమంది పాల్గొండి అని అన్నీ కూడా ఎంక్వైరీ చేసుకునేసి ఈ రిపోర్ట్ ప్రభుత్వానికి చేస్తారు. అందుకే మనం మనం చెప్తున్న కామెంట్స్, అక్కడ ఉన్న కామెంట్స్ మొగాళ్ళకి అందరికీ మనము మీటింగ్ ఎక్కడుందో అక్కడ ఉండాలి. మీటింగ్ ఇడిచిపెట్టి రోడ్ల మీద అక్కడ ఉంటే అది కాదు. మనం మీటింగ్కి వచ్చినాం, మీటింగ్ ఐక్యతగా ముగించుకునేసి ప్రభుత్వానికి నివేదిక పోతుంది. మన వాళ్ళు ఎంత ఐక్యతగా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది మనకి ఆ సందర్భంగా అక్కడ తెలియజేస్తే ఒక సమ్మె భారతదేశ వ్యాప్తంగా తెలంగాణలో కానీ ఈ ఘట్కేసర్లో జరిగే సమ్మె కరెక్ట్గా చేస్తున్నారనేసి ఆ నివేదిక పోతే మనకు ముందుకి దాంట్లో న్యాయం జరిగే అవకాశాలు కూడా ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే కామ్రేడ్స్, మనం ఐక్యతగా ఉండి పోరాటాలు ఇంకా ఎన్నో చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను చూస్తే ఆ రోజు మన పెద్దలు పోరాటాలు చేసి కార్మికుల గురించి నలభై నాలుగు చట్టాలు తీసుకొస్తే దాన్ని ఆ చట్టాన్ని దొంగల్లాగా గుర్తుని పార్లమెంట్లో వాళ్ళు నాలుగు కోట్లుగా మార్చి అది పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థ, అబానీ అందా అబానీ అందానీ లాంటి వాళ్ళ కార్పొరేట్ వ్యవస్థలకి అనుకూలంగా తీసుకొచ్చిన చట్టం. అప్పుడే మన కామ్రేడ్స్ చాలా మంది మాట్లాడారు, నూట డెబ్బై ఐదు రూపాయలు ఉంటే ఆ మనిషి కుటుంబం మొత్తం హాయిగా బతకొచ్చు అనేసి తెలియజేస్తున్నాడు ఆ నరేంద్ర మోడీ. ఆ నరేంద్ర మోడీ ఒక రోజు వచ్చి మున్సిపల్ కార్మికులు చేసే పనిని ఆ చెత్తలో పని చేస్తే ఆయనకి తెలుస్తుంది ఏమనేది, ఏం పని చేస్తున్నారు అనేసి. ఇది సందర్భంగా నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వానికి మనం చెప్తున్నది ఒకటే, జాగ్రత్త నరేంద్ర మోడీ గారు, ఇక్కడున్న కార్మికులు ఒక్కొక్కరు తక్కువైన వాళ్ళు కాదు, చీపురు బట్టి నిన్ను మరీ ఎలక్షన్ వచ్చేసరికి ఊడిస్తే నీవు అడ్రస్ లేకుండా పోతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కామ్రేడ్.
కడుపులే మాడినా
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కడదాక పేదల కనురెప్పలవుతాము,
కడదాక పేదల కనురెప్పలవుతాము,
మేము కడదాక పేదల కనురెప్పలవుతాము,
కడదాక పేదల కనురెప్పలవుతాము.
అలుపు ఎరగని కళాకారుల మేమంతా ఎర్ర జెండా ముద్దు బిడ్డల మేమంతా,
అలుపు ఎరగని కళాకారుల మేమంతా ఎర్ర జెండా ముద్దు బిడ్డల మేమంతా,
అలుపు ఎరగని కళాకారుల మేమంతా ఎర్ర జెండా ముద్దు బిడ్డల మేమంతా,
అలుపు ఎరగని కళాకారుల మేమంతా ఎర్ర జెండా ముద్దు బిడ్డల మేమంతా,
కష్టాలు వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కడదాక పేదల కనురెప్పలవుతాము,
కడదాక పేదల కనురెప్పలవుతాము.
అలుపు ఎరగని కార్యకర్తల మేమంతా ఎర్ర జెండా ముద్దు బిడ్డల మేమంతా,
అలుపు ఎరగని కళాకారుల మేమంతా ఎర్ర జెండా ముద్దు బిడ్డల మేమంతా,
కూలల్ల కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
పేదల కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
కూలల్ల కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
కూలల కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
కార్మికుల రక్తంతో మేడగట్టేటోళ్ళ,
కార్మికుల రక్తంతో మేడగట్టేటోళ్ళ,
కార్మికుల రక్తంతో మేడగట్టేటోళ్ళ,
కార్మికుల రక్తంతో మేడగట్టేటోళ్ళ,
రైతాంగ ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ,
రైతాంగ ధాన్యాన్ని దోచుకునేటోళ్ళ,
రైతాంగ ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ,
రైతాంగ ధాన్యాన్ని దోచుకునేటోళ్ళ,
వాళ్ళ బండారం బయట పెట్టోళ్ళం ఓరన్న బతుకు దారిని చూపెట్టోళ్ళం మాయన్న,
బండారం బయట పెట్టోళ్ళం ఓరన్న బతుకు దారి చూపెట్టోళ్ళం మాయన్న,
బండారం బయట పెట్టోళ్ళం ఓరన్న బతుకు దారిని చూపెట్టోళ్ళం మాయన్న,
బండారం బయట పెట్టోళ్ళం ఓరన్న బతుకు దారి చూపెట్టోళ్ళం మాయన్న,
కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
కడదాక పేదల కనుల పోలవుతాము,
కడదాక పేదల కనుల పాలవుతాము.
అలుపు ఎరగని కళాకారుల మేమంతా ఎర్ర జెండా ముద్దు బిడ్డల మేమంతా,
అలుపు ఎరగని కళాకారుల మేమంతా ఎర్ర జెండా ముద్దు బిడ్డల మేమంతా,
అలుపు ఎరగని కార్యకారుల మేమంతా ఎర్ర జెండా ముద్దు బిడ్డల మేమంతా,
అలుపు ఎరగని కళాకారుల మేమంతా అలుపు ఎరగని ముద్దు బిడ్డల మేమంతా.
రాజకీయంలోకి రాముణ్ణి గుంజిండ్రు,
రాజకీయంలోకి రాముణ్ణి గుంజిండ్రు,
రాజకీయంలోకి రాముణ్ణి గుంజిండ్రు,
రాజకీయంలోకి రాముణ్ణి గుంజిర్రు,
మందిరం వంకతో మసీదు కూల్చిండ్రు,
మందిరం వంకతో మసీదు కూల్చిండ్రు,
మందిరం వంకతో మసీదు కూల్చిండ్రు,
మందిరం వంకతో మసీదు కూల్చిండ్రు,
చెక్క భజనతోటి అయోధ్య చేరిండ్రు,
చెక్క భజనతోటి అయోధ్య చేరిండ్రు,
వీళ్ళు చెక్క భజనతోటి అయోధ్య చేరిండ్రు,
చెక్క భజనతోటి అయోధ్య చేరిండ్రు.
ఈ మతం మదాన్ని వదిలించావోరన్న, మతం మదాన్ని వదిలించావోరన్న మా పాట తూట చేస్తాము మాయ,
మతం మదాన్ని వదిలించావోరన్న మా పాట తూట చేస్తాము ఓరన్న,
ఈ మతం మదాన్ని వదిలించావోరన్న మా పాట తూట చేస్తాము మాయన్న,
మతం మదాన్ని వదిలించామోరన్న మా పాట తూట చేస్తాము ఓరన్న.
అయ్యో పేద ప్రజలందరి బాధలు తీర్చేటి,
పేద ప్రజలందరి బాధలు తీర్చేటి,
పేద ప్రజలందరి బాధలు తీర్చేటి,
పేద అందరి బాధలు తీర్చేటి,
శాంతి సౌఖ్యాలతో వర్ధిల్ల చేసేటి,
శాంతి సౌఖ్యాలతో వర్ధిల్ల చేసేది,
సమ సమాజానికి సారథులమవుతాము,
సమ సమాజానికి సారథులమవుతాము,
మేము సమ సమాజానికి సారథులమవుతాము.
సమ సమాజానికి సారథులమవుతాము.
అరే మా గజ్జ మాట పాట ఓరన్న పేద వాళ్ళకు వెలుగుబాట మాయన్న.
మగజ మాట పాట ఓరన్న పేద వాళ్ళకు వెలుగు బాట మారన్న.
మా గజ్జ మాట పాట ఓరన్న పేద వాళ్ళకు వెలుగుబాట మాయన్న.
మాట పాట పాట ఓరన్న పేదోళ్లకు బతుకు బాట ఓరన్న,
ఎన్న పేద వాళ్ళకు వెలుగుబాట మాయన్న.
పేద వాళ్ళకు వెలుగు బాట మాయన్న.
ఆ అందరూ కూడా పాట పాడి సపోర్ట్ ఉన్నందుకు మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ర్యాలీలో కూడా పాట పాడి కూడా పోనా, అందరూ పాటలు పాడాలి, ఓకేనా? రైట్, ధన్యవాదాలు.
నోర్లున్నలే వాడాలి, నోరు లేనోళ్ళు ఏమొద్దులే.